Praise the Lord. అందరు బాగున్నారా? దేవుని దయ వల్ల మీరందరూ బాగుండాలనేది నా కోరిక. అంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలి అనేది నా ఆకాంక్ష. ఈరోజు సెప్టెంబర్ ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకి ఈరోజు దేవుని వాగ్దానం జెకర్యా పదవ అధ్యాయం ఆరవ వచనం. నేను వారి ఎడల జాలి పడుదును. ఎవరి ఎడల? దేవుని యందు ప్రేమ, భయం, భక్తి, విశ్వాసం ఉన్న వాళ్ళకి. సరే, నా తాత్పర్యం ఏదైనా మీరు మాత్రం జెకర్యా పదవ అధ్యాయం ఆరవ వచనం, దేవుడు అనే మాట, నేను వారి ఎడల జాలి పడుదును అని మాట. సీయోను శిఖరము సింహాసనము వరపుత్రులకే వారసత్వము. సీయోను శిఖరము సింహాసనము వరపుత్రులకే వారసత్వము. వాగ్దానములన్నీ నెరవేర్చుచుంటివా వాగ్దాన పూర్ణుడా నా యేసయ్యా. వాగ్దానములన్నీ నెరవేర్చుచుంటివా వాగ్దాన పూర్ణుడా నా యేసయ్యా. శ్రీమంతుడా యేసయ్యా, నా ఆత్మకు అభిషేకమా, నా అభినయ సంకేతమా. ఈరోజు ఒక దైవజనుడు హైదరాబాద్ సంతోష్ నగర్ ఆది హోండా షోరూమ్ పైనంట సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నామని సోషల్ మీడియాలో చూశాను. అది స్టేటస్ ద్వారా కూడా తెలియచేశాను. వాటి గురించి మీరు ప్రార్థన చేయండి. ఆయన పేరేంటో చెప్పలేదు. మొత్తానికి హైదరాబాద్ సంతోష్ నగర్ ఆది హోండా షోరూమ్ పై భాగంలో అంట ఎనిమిదవ తారీఖు నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఉదయం తొమ్మిది నుండి ఒంటి గంట వరకు ఎప్పుడో, సాయంత్రం ఆరున్నర నుండి తొమ్మిదిన్నర వరకు ఆ ప్రార్థనా కూడికలు ఉంటుంది. యోవేలు రెండవ అధ్యాయం పన్నెండవ వచనం, కన్నీరు విడిచుచూ ఉపవాసం ఉండాలనే తాత్పర్యంతో ఆయన పంపాడు. అందరికీ తెలియజేయమన్నాడు కాబట్టి తెలియజేస్తున్నా. అయితే ఈరోజు ఆరవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఎనిమిదో తారీఖు శనివారం నాడు నా దినచర్య ఏంటంటే, బయటికి ఎక్కడికి వెళ్ళా భయంకరమైన ఎండ, అగ్గిలాగా ఉందన్నమాట. వర్షాకాలంలో భయంకరమైన ఎండ. అయినా ఉదయం పదిన్నరకి వించిపేట నుండి కొత్తపేట చేపల బజార్ వరకు ఆ ఎండకి తట్టుకోలేక రిక్షాలో వెళ్ళి రిక్షాలో వచ్చాను. కరెంటు బిల్లు కట్టి వచ్చాను. అయితే ఈరోజు వైజాగ్ నుండి అనుకుంటా దైవజనుడు, పత్రికా ఎడిటర్, క్రై క్రిస్టియన్ మ్యాగజైన్ ఎడిటర్ పెండ్యాల భక్త తుకారాం గారు ఫోన్ చేసి పలకరించారు. చాలా సంతోషించాను. నన్ను ఫేస్బుక్లో చూస్తున్నానని చెప్పడం ఇంకా సంతోషం కలిగించింది. అదేవిధంగా ఈ పెదౌటిపల్లి దగ్గర ఉన్న తేలప్రోలు నుండి దైవజనుడు వైఎస్ రాజు గారు కూడా ఫోన్ ద్వారా నన్ను పలకరించారు. చాలా సంతోషం కలిగింది. అంటే పలకరించే దిక్కు లేదంటామే, అలాగా ఈరోజు ఒక ఇద్దరు దైవజనులు పలకరించారు. చాలా సంతోషించాను. మిగతా సమయం అంతా అంటే సాయంత్రం ఆరున్నర వరకు ఈ శనివారం నాడు ఈరోజు నేను ఒంటరిగా ప్రార్థనాపూర్వకంగా గడుపుతున్నాను. దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చినందుకు బోలో యేసు మహారాజ్కి జై అనాలి. ఒక మాట చెప్పి ముగించేస్తాను. అదేంటంటే, నా వయసుకి వయసుని బట్టి, నేను దైవ సేవకుడు అయిన దాన్ని బట్టి ఇక తట్టుకోలేకపోతున్నా. దేవుడైతే దీర్ఘశాంతుడు, ఆయనకి ఓర్పు ఎక్కువ. కానీ నేను వర తట్టుకోలేకపోతున్నా. ఎందుకంటే జీవం గల దేవుడు, వరల్డ్ వైడ్ దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన యేసుక్రీస్తుని విమర్శించడమే, తిట్టడమే ఈ మతోన్మాద కుక్కల యొక్క టార్గెట్ అన్నమాట. బైబిల్ని నల్లట్ట అంటారు. అదే అదేవిధంగా క్రైస్తవుల్ని విమర్శిస్తుంటారు. వీళ్ళకి బోల్డ్ గ్రంథాలు ఉన్నాయి కదా, బోల్డ్ దేవతలు ఉన్నారుగా. ఆ నాగదేవత ఏదో అంటారు, పాముని మొక్కుకోవచ్చుగా, సూర్యుడిని మొక్కుకోవచ్చుగా, ఇంకా అనేకం ఉన్నాయిగా జంతువులు, వాటిని కూడా మొక్కుకోవచ్చుగా, ఆవు ముడ్డికి దండం పెట్టుకోవచ్చుగా. ఎందుకు మా క్రైస్తవుల మీద పడి చేస్తారు? ఒరే దొంగ నా కొడకల్లారా, ఖబర్దార్. ఏంటి మా జోలికి రాకపోతే మీకు నిద్ర పట్టదా? నా వయసుకి ఈ మాట నేను అనకూడదు, దైవ సేవకుడుగా నేను ఈ మాటలు అనకూడదు. మీకేం పోగాలం వచ్చిందిరా బాబు, క్రైస్తవులు ఉసురు అలా వేసుకున్నారు. పైగా ఎవడు శివశక్తి దుర్గుణగాడు, లలిత్ కుమారి గాడు, ఇంకొకడు వాడు ఎవడు డాక్టర్ అంట, బొక్కల డాక్టరు వాడు, ఆ రాధా మనోహర్ దాస్ అనబడే కిచిడి బాబా, వీళ్ళు పెద్ద మేధావులు. ఇంకొకటి ఆయన పేరు ఏదో ఉంది. వీళ్ళందరూ మేము పాతిక ముప్పై ఏళ్ళుగా పరిశ బైబిల్ గ్రంథాన్ని అధ్యయనం చేసి రీసెర్చ్ చేసి గొప్ప డాక్టరేట్ పొందుకున్నాం అన్నట్టుగా అన్నీ మాకు తెలుసు అన్నట్టుగా బిల్డప్ ఇచ్చి, వాళ్ళకి ఏం తెలీదు, వాళ్ళ మాటలే తెలుస్తుంది. ఆ ఫోజు మాత్రం నాకు నవ్వు వస్తుంది, వాళ్ళ మీద జాలి వస్తుంది. బైబిల్లో నేను ఇప్పుడే చూశాను, చాలా పలానా గ్రంథం ఇది, పలానా ఇది, అది ఇది అంటుంటారు. అరే నా కొడకల్లారా, నేను హిందువులు అంటే అందరితో స్నేహం ఉంటా, కడుపు మండి నీతో ఈరోజు ఈ మాట అంటున్నాను. ఏరా భర్త లేకుండా యేసు ప్రభు అదే మరియమ్మకి బిడ్డ కనింది అన్నారు. మరి పార్వతీకి మొగుడు పెళ్ళం కలిస్తేనే కదా భర్త ఉండాలి. మరి ఆ వినాయకుడిని ఆమె ఎలా కనింది? తయారు చేసిందంట, ప్రాణం ఇచ్చిందంట. మరి శివుడు ఆ బుడ్డోడిని చంపేయగానే ఈమె వచ్చి ప్రాణం పోయొచ్చుగా. అంతా ఇదంతా మీరు చేసిన క్రియేట్. నాకు నేను అస్సలు నమ్మను మీ గ్రంథాలని. వాడు ఇంకొకడు సుత్తిబాబు సత్యరాజు వాడొకడు, ప్రవీణ్ ఎక్స్ క్రిస్టియన్ అంటాడు. వీళ్ళంతా అమ్ముడు పోయిన కుక్కలు అన్నమాట. అరే మీ అసలు నేను పెద్దవాడిని, నోరు జారకూడదు, ప్రార్థనా పరుడిని, నాకు ఇది తగదని తెలుసుకోవడం రగిలిపోయి నేను చెప్తున్నాను. మీరు చేసేది మహాపాపం, ఘోర పాపం. నేను ఒక్క దేవుణ్ణి దాదాపు గంటల తరబడి ప్రార్థన చేస్తాను. మీరు ఒక్కొక్క దేవుణ్ణి కనీసం ఓ వెయ్యి దేవుణ్ణి మొక్కిన పది నిమిషాలు చొప్పున చాలదు. ఏంట్రా ఎంతసేపు అవతల మీద వాళ్ళ మీద పడి ఏడవడమేనా మీ బతుకు? దరిద్రం ముండా కొడకల్లారా. తప్పురా బాబు, తప్పు. నేను కూడా ఒకప్పుడు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, రామాయణ, భారత భాగవతాలు చదివినోడినే. సారం తెలుసుకొని బైబిల్ నిజమైన గ్రంథం, మాట్లాడే దేవుడు అని తెలుసుకొని నేను వాటన్నిటినీ చెత్త కింద విసర్జించేశాను. ఇది హిందువులందరినీ కించపరచడానికి కాదు, మీలాంటి చండాలపు ముండా కొడుకుల్ని దృష్టిలో పెట్టుకొని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతున్నా. ఎందుకంటే మనమంతా భారతీయులం, మనం మనం పోట్లాడుకోకూడదు. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ, ఎవరి నమ్మకం చొప్పున వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేవుళ్ళని మొక్కుకుంటూ ముందుకు సాగితే మంచిది. విమర్శిస్తూ కూర్చుంటారు సైతాన్ ముండా కొడుకులారా.
దయచేసి లైక్ చేయండి. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. అద్భుత క్రియలు చేయువాడని, ఆశ్చర్య కార్యములు చేయగలడని, అద్వితీయ అద్వితీయుడని, ఆది సంభూతుడని ఆరాధించెద నిత్యము నిన్ను. హల్లెలూయా నా యేసునాథా, హల్లెలూయా నా ప్రాణనాథా. గొప్ప దేవుడవని, శక్తి సంపన్నుడని గళమెత్తి నిన్ను నేను గానమాడేదన్. రాజుల రాజువని, రక్షణ దుర్గమని నీ కీర్తిని నేను కొనియాడేదన్. Amen, amen, amen. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాల్లో ప్రతి ఒక్కరిని దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you.